భద్రత గురించి రాష్ట్ర స్థాయి సదస్సు జరుగుతుంది. రైల్వేలో ఇటీవల కాలంలో చాలా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. మరి బాలసోర్లో కానీ, విజయనగరంలో కానీ, కాంచనజంగలో కానీ వందల మంది ప్రాణాలు కోల్పోతున్నారు, వేల మంది గాయాలు తగులుతున్నాయి. మొత్తం కుటుంబాలు ఏమి ఇది లేకుండా పోతుంది. కాబట్టి ఇలాంటి దీంట్లో సిఐటియుగా ఏంటంటే ఆ సమస్యను తీసుకోవాలి అని చెప్పేసి అఖిల భారత స్థాయిలో కన్వెన్షన్ పెట్టింది. అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా ఈ సదస్సు జరుగుతుంది. రైల్వే భద్రత అనేది ఇది ప్రధానంగా ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల జరుగుతుంది. అది ఏంటంటే రైల్వే అనేది సామాన్య ప్రజలకి ఒక చౌకగా అందుబాటులో ఉండే రవాణా సాధనం. అట్లాంటి దాన్ని మరింత పటిష్టపరిచి ప్రజలకి మెరుగైన సౌకర్యాలు కల్పించడం మానేసి ప్రభుత్వం ఏంటంటే దాన్ని నిర్లక్ష్యం చేస్తుంది. అందులో లక్షల కొలది పోస్టులు భద్రతకు సంబంధించిన కేటగిరీస్తో గ్యాంగ్మెన్ పోస్టులు కానీ, ట్రాక్ మెయింటెనెన్స్ పోస్టులు కానీ, లోకో రన్నింగ్ స్టాఫ్ పోస్టులు కానీ, ఇతర ఇవి కానీ ఖాళీలుగా ఉన్నాయి. అలాగే పని గంటలు విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి. ఈరోజు రైళ్ల సంఖ్య పెరిగింది, అట్లాగే రైళ్ల స్పీడ్ పెరిగింది. కానీ దానికి అనుగుణంగా ట్రాక్స్ వేయటం కానీ, వాటిని మెయింటైన్ చేయడం కానీ, వాటికి భద్రతకి సురక్షితమైన ట్రాక్స్ ఉండటం కోసం కావాల్సిన నిధులు కేటాయించడం కానీ చేయట్లేదు. దాంతోపాటు ఏంటంటే రైల్వేని ప్రైవేటీకరించాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తుంది. ఈ స్టేషన్ డెవలప్మెంట్ వీటన్నిటి పేరు మీద ఏంటంటే వాటిని ప్రజల డబ్బుని ఖర్చు పెట్టి వాటిని మెరుగుపరిచి వాటిని నెమ్మదిగా ఏంటంటే తర్వాత ప్రైవేట్ పార్టీలకు అప్పచెప్పాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ప్రైవేట్ రైళ్లు నడిపించాలని, ప్రైవేట్ రైల్వే స్టేషన్లు, ప్రైవేట్ ట్రాక్స్, ఇలాగ మొత్తం అంతా ప్రైవేటీకరణ చేయడం వల్ల ఏంటంటే అది కూడా ప్రైవేట్ కంపెనీలు అనేవి లాభాల కోసం ప్రయత్నించే చెప్తే ప్రజలకి సౌకర్యాలు అందించాలనేది కాదు. కాబట్టి ఇప్పుడు భద్రత అనేది కూడా దెబ్బతింటుంది, ప్రజలకి ఇప్పుడు అందుతున్న సౌకర్యాలు కూడా అందుబాటులో లేకుండా పోతాయి. కాబట్టి వీటన్నిటిని మీద ప్రజల్లో చైతన్యపరిచి అవగాహన పెంచి దీనికి వ్యతిరేకంగా మెరుగైన భద్రత కోసం ప్రయాణికులకు కానీ అట్లాగే స్టాఫ్ కానీ మెరుగైన భద్రత కోసం ఒక క్యాంపెయిన్ ఆందోళన చేపట్టాలని చెప్పి సిఐటి నిర్ణయించింది. దానికి అనుగుణంగా ఏంటంటే ఖాళీ పోస్టులన్నీ భర్తీ చేయాలని, భద్రత మీద నిధులు తగినంత కేటాయించాలని చెప్పేసి, అట్లాగే సామాన్య ప్రజల కోసం జనరల్ కంపార్ట్మెంట్స్, స్లీపర్ కోచెస్ వీటి సంఖ్య పెంచాలి అని చెప్పేసి మెయిన్ డిమాండ్స్ ఏంటంటే రాష్ట్ర స్థాయి కన్వెన్షన్ జరపాలని, ఆ తర్వాత జిల్లా స్థాయిలో ప్రధానమైన రైల్వే స్టేషన్ స్థాయిలో కన్వెన్షన్స్ జరిపి ప్రజల దగ్గర నుంచి కూడా కరపత్రాలు పంచి సంతకాలు సేకరించి రైల్వే స్టేషన్స్ ముందు ప్రదర్శనలు నిర్వహించాలి అని చెప్పేసి ఒక ప్రోగ్రాము తీసుకున్నాము ఆల్ ఇండియా లెవెల్లో. అది వివిధ స్టేట్స్లో కన్వెన్షన్స్ పెట్టి ఇక్కడ నుంచి రాష్ట్రాల్లో కూడా అలాంటి కార్యక్రమం తీసుకున్నాము.
పేరు చెప్పండి.
నా పేరు హేమలత.
ప్రెసిడెంట్ సిఐటి.
అంటే ఈ దీనికి కార్మికుల్ని బలి చేస్తున్నారు వాళ్ళు, ఉద్యోగులు, కార్మికులు, ముఖ్యంగా రైల్వేలో లోకో పైలట్స్ కానివ్వండి, లేకపోతే ఈ సిగ్నల్ కానివ్వండి, లేకపోతే ట్రాక్ మెయింటెనెన్స్ కానీ, స్టేషన్ మాస్టర్ కానీ, ఇట్లాంటి వాళ్ళందరినీ ఏంటంటే కారణంగా చూపించి ఒక్కో సందర్భాల్లో లోకో పైలట్స్ బండి నడుపుతూ ఆయన టీవీ చూసుకుంటున్నాడు, టీవీలో క్రికెట్ మ్యాచ్ చూస్తున్నాడు, అందుకనే యాక్సిడెంట్ అయింది అని చెప్పేసి ఇట్లాంటి అసందర్భమైనవి ఏమాత్రం సరి కాదు.